ఇప్పుడు నేను డిక్లేర్ చేసిన నా ప్రతి యూట్యూబ్ ఓపెనింగ్లో ఉంటుంది, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు.
నోటుంటది. అదే.
దానికి ఏ బుద్ధి ఉన్నవాడు అట్లా పెట్టాడు. ఈ భూమి మీద ప్రతి ఒక్కడు చెప్తాడు నా వల్ల నీకు కొంత బెనిఫిట్ ఉందని. నా అనుభవాన్ని ఉపయోగించుకో, నువ్వు గట్టు మీద పడు.
హ్మ్.
అసలు నేను చెప్తున్నా, అసలు ఎవ్వడి అనుభవం నీకు ఉపయోగపడదు.
ఇది ఎలోన్ జర్నీయే ఇంకా.
నువ్వు just look at the pattern of life అంతే. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్తా, ఇప్పుడు కాదు 2009 నుంచి
లేదు. ఇప్పుడు ఈ ప్యాటర్న్ అంటే ఏంటి?
అదే చెప్తున్నా.
హ్యాబిట్సా? లేదంటే థాట్సా?
ఆహా, ఇప్పుడు ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పెరుగుతుంది కదా, దానికి ఒక ప్యాటర్న్ ఉంది.
ఆ! అవును.
దానికి ఏదైనా అడ్డు పెట్టావనుకో ప్యాటర్న్ బ్రేక్ అవుతుంది.
హ్మ్.
సో నీ జీవితం యొక్క మూల ప్యాటర్న్ ఏమిటంటే కన్సిస్టెంట్గా నువ్వేదో పని చేస్తూ ఉండాలి ఇక్కడ అంతే.
హ్మ్.
That is the only way to live. నువ్వు ఏమి చేయకుండా కూర్చున్న పనే ప్రకృతి పరంగా
పనితో లయం అవ్వడమే ఆఖరికి ఉంటది.
అంతే, అదొక్కటే మిగిలింది. దాంట్లో రెండు పార్శ్వాలు మనకు ఆధ్యాత్మికత అండ్ ప్రపంచం గురించి చెప్పారు. రెండే.
హ్మ్.
ప్రతిఫలం ఆశించి పని చేస్తే ఇరుక్కుపోతావు,
హ్మ్.
ప్రతిఫలం
ప్రతిఫలం ఆశించకుండా పని చేస్తే నిష్కామకర్మ, నిష్కామకర్మ విముక్తి అన్నారు అంతే.
హ్మ్.
అంటే పని చేయకముందు విముక్తుల్లోనే ఉన్నావు, చేస్తూ విముక్తులోనే ఉన్నావు, ఫలితం వచ్చినప్పటికీ విముక్తిలోనే ఉన్నావు నువ్వు.
హ్మ్. పనిని చూజ్ చేసుకోవడం ఎలాగా?
అదే you should know నీ బాడీ మైండ్ కాంప్లెక్స్. అక్కడి నుంచి నీకు తెలుస్తుంది, అది స్ఫురిస్తుంది అంతే.
ఇప్పుడు చూజ్ చేసుకునే కెపాసిటీ లేనంత చెత్త మైండ్‌లో
అందరికి ఉంటుంది, అందరికి ఉంటుంది, అందరికి. నీకు నచ్చే పని ఈ పాటికి దొరికింది నీకు, దానికి పైసలు వస్తే రావన్న చోట ఆగింది అంతే.
ఆల్రెడీ దొరికేసిందంట.
100% ప్రతి ఒక్కరికి నచ్చే పని ఎప్పుడో తెలుసు, దానికి పైసలు రావు కాబట్టి చేస్తలేరు, అది దానికి గుర్తింపు రాదు కాబట్టి చేస్తలేరు.
ఓకే. ఓకే.
పని దొరకకపోవడం ఏంది అందరూ తెలుసు. కొందరికి ప్రయాణం అంటే ఇష్టం, అది వాడు నచ్చిన పని.
ఓకే.
కొందరు బాతకాన్ని ఇష్టం, వాడు నచ్చిన పని. అది చేస్తే లైఫ్ అంతా ఎట్లా బతకడం, పేరు రాదు, ఐడెంటిటీ రాదు, అందుకని చేయట్లే.
హ్మ్.
ఇది ప్రాబ్లం. మనిషికి నచ్చిన లేకపోతే ఏమంటారు ఇంట్యూటివ్ వర్క్ దొరకదా అంటే ఉత్తగానే దొరుకుతుంది అది.
హ్మ్. హ్మ్.
కానీ సమస్య అంత ఎక్కడ వస్తుంది, దానివల్ల నీకేం లాభం వస్తుంది అంటే what kind of monetary benefits you are going to get అన్న చోట నువ్వు ప్రపంచంలో పడతావు.
హ్మ్.
అందుకే యోగం, ఉద్యోగం, ప్రయోగం.
ఇప్పుడు ఈ 3 కలిపి చేయొచ్చా?
ఉద్యోగం చేయకూడదు ఎక్కడ.
అదే జరుగుతుంది.
అదే చెప్తున్నా, నీకు నచ్చిన పని దొరికిందా ఉద్యోగం పక్కకు జరిగినట్టే.
ఎలాగా?
ఇంకా అప్పుడు యోగం స్టార్ట్ అవుతుంది. ఉద్యోగం అంటే వేరే వాడు చెప్పిన పని నువ్వు చేయడం, యోగం అంటే నీ పని నువ్వు చేయడం, ప్రయోగం అంటే దాంట్లో నువ్వు నిరంతరం.
అదే ఇప్పుడు ఆ! అదే. అంటే ఇది అర్థమైంది.
ఇది అంటే అర్థమైంది కదా. ఇప్పుడు నేను
ఇప్పుడు రిసా గారు
ఇది
ఉద్యోగం
యోగంలో ఉన్నట్టే.
అర్థమైంది.
100% యోగంలో ఉన్నా, ప్రతి ప్రకృతిలో ఉన్న ప్రతి ప్రాణి యోగంలో ఉంటుంది,
యోగంలో ఉన్నవాడు ఎప్పుడు డిస్టర్బ్ కాడు ఇక.
ఇంకా అసలు ఛాన్సే లేదు.
అయ్యే ఛాన్సే లేదు.
హ్మ్.
ఇప్పుడు అప్రైజల్ అంటాం కదా
హ్మ్. మార్కెట్ ప్రైస్, కంపెనీ ప్రైస్.
కంపెనీల్లో, అంటే ఎవడో తప్పులు ఎంచుతాడు నిన్ను, ఎంచి నువ్వు అట్లా వీక్నో ఇట్లా వీక్నో నీకు ప్లస్సా మైనసా చెప్తాడు.
ఆ! హ్మ్.
యోగంలో ప్లస్ లేదు మైనస్ లేదు.
మైనస్
తద్వారా నీ మనసు అఖండంగానే ఉంటుంది. యోగం ఎప్పుడు ఏకాంతంలో చేయబడుతుంది.
సరే, ఇప్పుడు ఉద్యోగం తప్పనిసరి.
ఎవరు డిస్టర్బ్ చేసినా కాదు ఎవరు
టైమ్‌ని డివైడ్ చేసుకొని.
అందుకే don't take ఉద్యోగం సీరియస్లీ.
సీరియస్లీ.
హ్మ్.
అది డబ్బుల కోసం చేస్తున్నామన్న క్లారిటీతో ముందుకెళ్ళాలి. ఎవరైనా, నువ్వు కాదు నేనైనా ఓ 3 ఏళ్ళు ఉద్యోగం చేసిన, ఈ ఐడియా, ఈ అవగాహన పూర్తి నిజమా కదా తెలుసుకోవడానికి చేసిన.
హ్మ్.
ఉద్యోగానికి నా ఆనందానికి సంబంధం లేదయ్యా, ఉద్యోగానికి నా ఐడెంటిటీకి సంబంధం లేదు, ఉద్యోగానికి గౌరవానికి సంబంధం లేదు.
హ్మ్.
అనవసరంగా లింకు పెట్టి చావకూడదు మనం.
హ్మ్.
ఉద్యోగము డబ్బు కోసమే, క్లియరింగ్, దీనికి శశభిషలు ఏమి లేవు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆధ్యాత్మికత ఎవరైతే అర్థమైందో వాళ్ళంతా ఉద్యోగం వదిలేశారా లేదా?
వదిలేసారు.
ఇంకోటి, యోగం అన్నది ఎలాగైనా కనబడవచ్చు. ఎగ్జాంపుల్ బిల్ గేట్స్ ఉన్నాడు, అదొక యోగం.
హ్మ్.
He's not an employee, he's creating employment.
హ్మ్. అవును.
అతను పైన ఉన్నాడు అంతే.
అవును.
అందుకని యోగంలో ఉన్నట్టే. ఆ యోగానికి ప్రయోగం జతకూడింది కాబట్టి ఆ వ్యాప్తి కనిపిస్తున్నది.
హ్మ్. హ్మ్.
అదే ఆధ్యాత్మికతలో ప్రయోగానికి ఎక్కువ స్కోప్ లేదు.
హ్మ్.
ఒకసారి క్లారిటీ ఆఫ్ థాట్ వచ్చిన తర్వాత ఒక వ్యక్తి కంపెనీ పెట్టి 50 ఏళ్ళు నడిపిన తర్వాత 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అందరినీ సెటిల్ చేసి ఏ తృప్తిని అనుభవిస్తాడో, యోగంలో ఉన్నవాడు మొదటి స్టేజ్లోనే ఆ తృప్తిని అనుభవించాడు అనుకో, ఎండ్ అయిపోయింది స్టోరీ. నువ్వు జస్ట్ తిని తిరుగుతావు అంతే. అట్లా చాలామంది ఉన్నారు. మనం అనుకుంటాం అసలు ఇట్లా ఎట్లా తిరుగుతారు అసలు. నేను కలిసిన
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫకీర్ ఉంటాడు ఒక అతను, పంజగుట్టలో ఉన్నప్పుడు కలిసింది నేను, సూఫీ ఫకీర్.
హ్మ్. హ్మ్.
ఆప్ క్యా కర్తే, హమ్ కుచ్ నే కర్తే హమ్ ఘూమ్తే అన్నాడు. సింపుల్, తేల్చి పాడేశాడు.
హ్మ్.
నాతో పాటు ఉన్న ఫ్రెండ్ అడిగాడు వచ్చిరాని హిందీలో, మరి టైం పాస్ ఎట్లా, టైం హైక్ కహా,
టైం ఎక్కడుందసలు?
आप सुबह से शाम तक क्या करते, हम घूमते ही रहते हैं। अरे कहाँ घूमते, कहीं पे भी घूमते हम। आपको पता है हम कहाँ से आए, हम बिहार से आए, बिहार से पैदल पैदल से आए, ऐसे गाड़ी पकड़ के आए, ऐसे खड़े होकर आए, सो करते आए आए, ऐसे हम चले जा रहे हैं।
నోమాడిక్ లైఫ్ స్టైల్ లాగా. నోమాడ్ లాగా.
నేను నా ఆత్మకథలో ఎవరన్నా గొప్ప గొప్ప వాళ్ళ ప్రస్తావన రాస్తే, నేను ఇతని ప్రస్తావన రాసిన పేరు కూడా తెలియదు. ఎప్పుడు 2013-14 చిన్నది ఇది వేరేది.
హ్మ్. చెప్పారు. హ్మ్. ఆహా! ఇది వేరే ఉంటుంది. యాహ్!
ముగ్గురు కలిశారు నాకు ఒక పర్టికులర్ టైంలో ముగ్గురు వచ్చి నా బుర్ర ఇట్లా ఊపిపోయారు అనమాట. వాళ్ళ 5-10 నిమిషాలే డిస్కషన్, ఏదో బిజీ అయిపోతున్నా ఇట్లనే చిన్న చర్చ జరిగింది.
ఆహా!
అతనే ఈ పర్టికులర్ పర్సన్, అతనికి ఒక అసిస్టెంట్ కూడా ఉన్నాడు.
ఆ!
చాయ్ పీతే క్యా అని అడిగింది నేను.
హ్మ్.
చాయ్ తాగుతావు అంటే అతను ఇచ్చిన జవాబు అసలు మామూలు జవాబు కాదు. అతను బెగ్గరని అడిగా నేను, అతని దగ్గర డబ్బులు ఉండవు, నేను టీ తాగడానికి వెళ్తున్నా, ఏమైనా వస్తావా అడుగుతాం కదా మనం.
హ్మ్. హ్మ్. అడుగుతాం. హ్మ్.
మన లోపల హఠాత్తుగా ఒక ఈగో వచ్చేస్తుంది, యాజ్ if నేను వాడి జీవితాన్ని ఉద్ధరిస్తున్నానే అలా వచ్చింది నాకు.
ఇగో వస్తది. ఆ!
టీ తాగొచ్చు.
అతను అన్నాడు, ఇప్పుడు కాదు సాయంత్రం తాగుతాను. అసలు ఈ జవాబు ఎవడిస్తాడే ఆ బెగ్గరు?
అదే.
అన్న సాయంత్రం అంటే టీకే, రెండు గంటలకు తాగుదాం, 2 గంటల వరకు నేను తిరిగి వస్తాను, నువ్వు వస్తే ఇక్కడికి రా, అప్పుడు టీ తాపు, లేకపోతే నేను ఒక 10 నిమిషాలు చూసి వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఘోరంగా ఈగో హర్ట్ అయింది. తాపుతా అన్నప్పుడు తాగాలి కానీ ఇప్పుడు వాడు బాస్ అయిపోలే.
హ్మ్.
అదే గదా!
ఇప్పుడు నేను ఒక ఫ్రెండ్ మీటింగ్ వెళ్ళినా, కఫే కాఫీ డే, ఇక్కడే రాజ్భవన్ రూటు, కానీ నా మనసులో వీడే తిరుగుతున్నాడు. మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా, కాఫీ కూడా తాగినా, కరెక్ట్గా 1:45 అవుతుంది, వెళ్దామని థాట్ వచ్చింది.
హ్మ్.
అతను క్లియర్గా చెప్పాడు, అతనిలో ఏ అసలు కన్ఫ్యూజనే లేదు, హెసబిషన్ లేకుండా చెప్పాడు, నేను వస్తాను, దో బజే యహా బయట చాయ్ పియంగే అభి నై పీతే హమ్.
హ్మ్.
అసలు ఎవరు చెప్పలే అట్లా నాకు అంత రూఢిగా, ఆ దగ్గర పైసలు లేదు. అయితే నేను 2 గంటలకు నిర్ణయించుకున్నా, బోడి వీడి దగ్గరికి ఎవరు పోతారు, అవసరం లేదు, ఆఫ్టర్ అది వస్తుంది కదా దాన్ని.
హ్మ్.
నేను వెళ్ళిపోయినా.
హ్మ్.
అయినా సరే అన్యమనస్కంగా 2, 2:10 ప్రాంతాల్లో నేను మళ్ళీ ఆ రూట్లో వచ్చా.
హ్మ్.
ఇది ఇన్వాలంటరీగా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యం, అతను కింద కూర్చొని ఉన్నాడు ఇట్లా బాసిం పట్టేసుకున్న షిట్టుకు పోతే కూర్చున్నట్టు. అసిస్టెంట్ నిలబడ్డాడు. నువ్వు బాగానే చాయ్ బోలో లేట్ హో గయా ఆప్ ఆనే మే అన్నాడు.
హుహుహు.
అది సీరియస్ అబౌట్ it. మామూలుగా ఏ బిజీ పర్సన్ అయినా నీ బోర్డు చాయ్ కోసం నేను ఎందుకు వెయిట్ చేయాలంటాడు. బట్ లైఫ్ అర్థమవుతున్న కొద్ది ఎవ్రీథింగ్ is important. అతను he's giving importance to me and my offering also. తర్వాత నేను ఒక టీ ఇచ్చాను. నేను ఇట్లా అన్నా, నా నోటి నుంచి వచ్చింది, ఆ అసిస్టెంట్ కో బిదేదో ఓ నైపితే అన్నాడు.
హ్మ్.
అసలు నేను ఆడు నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఇతను క్లారిటీ ఆఫ్ ఓ నైపితే ఓ కుచ్ అలగ్ కామ్ మే హై అభి, ఓ నైపియేగా అభి, తుమ్ ఖడే హో జాओ. వాళ్ళిద్దరి మధ్యన ఒక చిన్న ఉంది, వాడు ప్రపంచంతో సంబంధం లేదు వాళ్ళకి, They are into something, అది తెలుస్తుంది వాళ్ళలో ఉన్న స్పష్టత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను చూస్తే నాకే డౌట్. ఆ తర్వాత నేను టీ తాగిన తర్వాత నేను డబ్బులు ఇచ్చిన అహోరెక్ ఛాయ్ అన్నాడు.
హ్మ్.
4 ఛాయలు తాగాడు. और 10-15 दिन तक हम चाय नहीं पीते అన్నాడు. అరే ప్రతి స్టేట్మెంట్ ఎంత బాగుంది అసలు. ఆ తర్వాత టీకే అంటుంటే బయట అన్నాడు. చూస్తే కహా, అరే బయట ప్యాంట్ ఖరాబ్ అవుతుంది ఆలోచిస్తున్నావా, సబ్ అన్నీ పోయేటివే కూర్చో.
నువ్వు ఏం చెప్తావు అట్లాంటి వాడికి చెప్పు. ఆల్రెడీ నాలో అలాంటి ఒక డైమెన్షన్ ఓపెన్ అయ్యే ఉంది,
ఆ!
కానీ ఈ మాటకు అన్నీ పోయేటి అన్న మాటకు ఏం తెలియనోడు ఇక నేను ఉంటా అనుకున్నోడు, మీరు ఇది ఒక్క మాట అంటారు చూసినావా, అన్నీ పోయేటి ఏది ఉండదని, వానికి ఏమనిపిస్తుంది ఆ టైంలో?
నేను జస్ట్ కూర్చున్నా. భయం అవుతుంది.
వాడు ఉన్నాడు, నేను స్థిరంగా 4 ఇల్లు కట్టుకున్నా, 4 ఎకరాలు ఉంది, నా భార్య పిల్లలు అందరూ సమృద్ధిగా బంగారం నీకేముండదురా నువ్వు పోతావని అంటే.
లోపల ఒకటి రన్ అయితేనే ఉంటది. ఇయన్నీ సార్.
ఇక్కడితో అయిపోలే, ఇంకొక నిమిషం చెప్తే మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళండి కాన్వర్జేషన్. కూర్చున్నా కదా, ఆ క్యా కడితే అన్నాడు. నేను పెయింటింగ్ చేస్తాను. పెయింటింగ్ ఎవరిది ఇష్టం అన్నాడు. అసలు అతను చూస్తే అసలు డిస్కషన్ డోరు ఓపెన్ అయితే నువ్వు అనుకోబా, ఆడెవడో బెగ్గరు.
హ్మ్.
జస్ట్ ఇమాజిన్ చెయ్యి, బిల్గేట్స్ ఇట్లా దోతి గీత పెట్టుకుని తిరుగుతున్నాడు అనుకో, వాడు ఓపెన్ మాట్లాడితే వాడు ఎట్లుంటుంది, అట్లా ఒక్క స్పష్టతలో మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అతను అడిగే 2-3 ప్రశ్నలకు నేను స్థిరపడ్డా. అంటే అతని బెగ్గరన్న థాట్ అంతా వెళ్ళిపోయింది నాకు.
హ్మ్.
విన్సెంట్ వ్యాంగో అని చెప్పాను నేను. ఎందుకు ఇష్టం అన్నాడు.
హ్మ్.
నాకు జవాబే లేదు అసలు. అతను ఒక మాట అన్నాడు, చాలామంది ఒక పెయింటింగ్ని గ్రేట్ పెయింటింగ్ ఎందుకంటారంటే ఎక్కువ మంది లైక్ చేశారు కాబట్టి.
హ్మ్.
ఉస్కో కుచ్ పతా నహీ రహతా పెయింటింగ్ కే బారే మే. కరెక్టే.
కరెక్టే. అవును.
నిన్న నువ్వు చెప్పు అసలు విన్సెంట్ వ్యాంగో గ్రేట్ ఆర్టిస్టే కదా? ఆఫ్ కోర్స్ గ్రేటే అన్నాడు. నీకంటే తెలుసు, హమ్కో పతా అన్నాడు. అసలు ఎక్కడ శశబిషలు లేవు. And he also spoke about Picasso on that day. అది ఒక లేమ్యాన్ చెప్పినట్టు లేదు, అదైతే క్లియర్ చెప్పగలను.
హ్మ్.
మామూలుగా బాగుంది బాగాలేదని చెప్పేటోళ్ళని చాలామందిని చూస్తాం ఈ డే టు డే లైఫ్లో.
ఆ!
ఆ తర్వాత నేనేమన్నానంటే, మీకు అభ్యంతరం లేకపోతే పెయింటింగ్ వేస్తా మీదన్నా. కితన టైం లగ్తా అన్నాడు.
హ్మ్.
అసలు ఎవ్రీథింగ్ క్లారిటీలోనే ఉంది అసలు. నేనన్నా ఒక 3 గంటతో లగ్తా, అర్ధ డజన్ కేలా లేలో అన్నాడు.
హ్మ్.
అసలు నెక్స్ట్ డైలాగ్ అర్ధ గంట అరటిపళ్ళు తీసుకో, సరే హాఫ్ డజన్ అరటిపళ్ళు తీసుకో.
అవుట్ అయినట్టు తీసుకున్నా.
నా స్టూడియో తీసుకెళ్ళినా, కైసా పెట్టినా అంటే నేను నీకు తెలుసా అంటే, నాకు తెలిసింది ఏదో నాకు తెలుసు.
హ్మ్. ఎంత? హ్మ్.
ఒక ఆర్టిస్ట్ ఒక మోడల్ ఎంచుకున్నాడంటే అది గౌరవం.
హ్మ్.
సో నెక్స్ట్ 3 घंटे हम हिलते नहीं, हम एक केला खाते, आधा घंटे के बाद और एक केला खाते, और एक केला खाते, आधा घंटे के बाद वो 3 केला उसको दे दो, तुम బయట జవాన్ ఆడు శిష్యుని చెప్పేసిండు.
హ్మ్.
వాడు మహాప్రశాంతంగా ఉన్నాడు అసలు. వాడు ఏం పట్టనట్టు. నేను కుర్చీలో కూర్చోబెట్టి, నా దగ్గర అప్పుడు తీసిన ఫోటోలు గిట్ట లేవు కానీ నేను చేసిన పెయింటింగ్ మొట్టమొదటిసారి నాకు నిజంగా ఆసక్తి వచ్చింది.
ఆ!
The way he sat really amazing.
హ్మ్.
3 hours ఇట్లా కూర్చున్నాడు, ఇంత కూడా కదలలేదు. మరి కిలకం అంటే ఏం కళ్ళు గిల్ల కదలేదు అంటే అతనికి ఆర్ట్ యొక్క సమగ్రత తెలుస్తున్నట్టు చేస్తున్నాడు.
హ్మ్.
పెయింటింగ్ చేసిన చూశాడు ఇట్లా తీక్షణంగా,
హ్మ్.
నా దిక్కు చూశాడు, అచ్చా ఆయన.
హుహుహు.
అసలు నాకు ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు మీరు అనే చిన్న ప్రశ్నలు వచ్చినాయి. కానీ అడగాలనిపించలే, because అతనికి సంశయమే లేదు. అసలు చెప్పులు వేసుకొని అట్లా కట్టె పట్టుకొని వెళ్ళిపోయాడు. నువ్వు బిలీవ్ చేస్తావు లేవు మోహన్, నేను నా బాల్కనీలోకి వెళ్ళి నిలబడి చూస్తున్నా, ఆ రూట్ అట్లీస్ట్ ఒక 100 200 300 మీటర్స్ ఉంటుంది.
హ్మ్.
ఇంత కూడా వెనక్కి తిరిగి చూడలేదు sir.
హ్మ్.
He just left me అంతే. ఆ మళ్ళీనప్పుడు కూడా అట్లీస్ట్ తిరిగి కూడా చూడలేదు సార్. అంటే ఏ జ్ఞాపకాలు లేవు అతనికి.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇది ఎందుకు చెప్పినా, ఉద్యోగం చేసేవాళ్ళు నీకు తెలుసు, నాకు తెలుసు, నేను చేస్తున్నా.
అవును. హ్మ్.
యోగం అంటే ఇట్లుంటుంది, సాధించే లక్ష్యం ఏమి ఉండకపోవచ్చు, కానీ నీకు సంశయం ఉండదు.
హ్మ్. హ్మ్.
ప్రయోగం అంటేనేమో you want to do something.
హ్మ్.
చేయాలి.
So యోగానికి ప్రయోగం తోడైతే కొంత వ్యాప్తి, కొంత జనాలు, కొంత ఆకర్షణ, కొంత సభ, కొంచెం ప్రసంగం, ఒక పుస్తకం. ఇప్పుడు నేను యోగంతో పాటు కొంత ప్రయోగంలో ఉన్నా.
ఇప్పుడు ఈ ఈస్టర్న్ అండర్‌స్టాండింగ్, ఇప్పుడు మీరు చెప్పిందంతా ఈస్టర్న్ అండర్‌స్టాండింగ్.
ఈస్టర్న్ అండర్స్టాండ్
ఎవరు లేకపోయినా అట్లనే ఉంటాడు.
ఇప్పుడు దీన్ని వాడి వెస్టర్న్ కైండ్ ఆఫ్ డెవలప్‌మెంట్ తేలేం కదా!
తీసుకురాలేం. వెస్టర్న్ అంటేనే టైం అని.
హ్మ్.
సి ఈస్ట్ వెస్ట్ ఫిలాసఫీకి ఒక్కటే పదంతో తీసి అవతల నోకేయచ్చు. వెస్ట్ అంటే టైం బేస్డ్, ఈస్ట్ అంటే బియాండ్ టైం. అసలు పొంతనలే లేదు రెండింటికి.
ఆ! సరే. మళ్ళీ అనలిటికల్ మైండ్ సరే ఫైన్. చెప్తున్నాను. ఇప్పుడు కోల్కతాలో డ్రాట్స్ వచ్చింది. ఇది ఇది ఏడ ఉపయోగపడింది? Eastern philosophy whatever it is.
ఉపయోగపడదు.
మరి ఉపయోగపడుతుందా?
ఈస్టర్న్ ఫిలాసఫీ వ్యక్తికి ఉపయోగపడుతుంది, వెస్టర్న్ ఫిలాసఫీ సమాజానికి ఉపయోగపడుతుంది. వ్యక్తి
వాడు వ్యక్తి ఎలా ఉన్నా నాకు సంబంధం లేదు. సమాజానికి క్యాటర్ చేస్తే వాడు ఆకలితో
అది వేరు, అది చేసేవాడు. సి వెస్టర్న్ ఫిలాసఫీ అర్థం చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఈస్టర్న్ ఫిలాసఫీని అర్థం చేసుకున్న వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఉన్నారు. ఇక్కడే ఉన్నారు.
అక్కడ ఉన్నవాడు వ్యక్తిగతంగానే ఉంటాడు. సో వ్యక్తిగా నేను స్థిరపడితే అంటే ఏమంటారంటే మా బుచ్చారెడ్డి చెప్పేవాడు, so according to what is spirituality sir అంటే ఒక్క మాటలో తేల్చేసాడు అసలు.
హ్మ్.
నువ్వు సరిగ్గా ఉండు, తద్వారా భూమి మీద ఒక స్కౌండర్లు తగ్గుతాడు, that is spirituality అన్నది.
హ్మ్.
ఇక ఏముంది చెప్పు అంతకంటే? ఇప్పుడు నీవు మంచిగున్నావు, నేను మంచిగున్నా, నువ్వు ఈతను మంచిగున్నా, అతను మంచిగున్నా, నలుగురు స్కౌండర్స్ తగ్గారా? అట్లా ఈ క్షణం అందరూ అనుకున్నారు అనుకో, అసలు భూమిని అందనమని అయిపోలే రేపే.
హ్మ్. అయితది. అయితది కాదనను.
నేను చెప్పేది అందుకే you change, if you change everything changes, you become the centre of the change అని కృష్ణమూర్తి చెప్పాడు.
ఆ!
నేను కూడా చెప్తున్నా, నువ్వు ఎవరిని మార్చకు, మారినట్టు అనిపించడం వేరు, మార్చడం వేరు.
హ్మ్. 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 హ్మ్.
సి డ్రాట్స్ గీట్స్ అనేవి అవి కెటాస్ట్రోఫీస్, అప్పటికప్పుడు వస్తే వెళ్ళిపోతాయి.
ఆ! లేదు. అది man made catastrophe, Kolkata drought whatever it is. వీటిని క్యాటర్ చేయడం గానీ, లేదంటే ఇప్పుడు కమ్యూనిజం కావచ్చు. Communism is a failed philosophy.
మనం అటుపక్క వెళ్ళకూడదు, మన డిస్కషన్ అది కాదు.
అది కాదు కాదనను.
కాదన్న వెళ్ళకు, అది మళ్ళీ ఎప్పుడన్నా నేను అంటున్నది ఈస్ట్ Understanding individual centric, west understanding society centric.
దీన్ని ఆ! ఆ! ఓకే. కాదు. ఆ! Is individual thinking. Correct. మనిషి సెటిల్ అయిన తర్వాత వాడు వెస్ట్‌కెళ్ళొచ్చా?
ఇలా ఇక్కడ అసలు సెటిల్ అయిన తర్వాత నువ్వు ఎక్కడ పో, నీ మైండ్ ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నీకు ఈస్టర్న్ ఫిలాసఫీ అర్థమైతే దేశాలే డిసప్పేర్ అయితే నీ మనసులో.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంక వెస్ట్ లేదు, ఈస్ట్ లేదు. ఇంకా అర్థం కానంత వరకే విదేశీయుడు స్వదేశీయుడు.
హ్మ్. హ్మ్.
మూలం అర్థమైన వాడికి మనిషి ఉన్నాడు అంతే. ఇంకా అర్థమైతే ప్రాణి మిగిలింది, ఇంక మనిషి కూడా లేడు. ఇంకా ఆకలి అయితే కుక్క నోట్ల నూకే, పక్కన ఉన్న భార్య నోట్ల నూకే ఫుడ్ వాడికి ఫరకపడదు, ఇంకా అయిపోయింది. వాడు మూలాన్ని అడ్రస్ చేస్తున్నాడు. సో మూలం నుంచి బయటకు వచ్చి సూపర్ఫిషియాలిటీస్ ఆ పెరిఫెరల్లో ఉన్నవాడికి చాలా లైఫ్ వైబ్రాంట్గా అనిపిస్తుంది. మూలంలోకి వెళ్తున్న కొద్దీ 1.1
హ్మ్.
స్థిరపడిపోయింది అంతే. ఏముండదు చెప్పడానికి. చెప్పాలనుకుంటే వాడు చెప్తాడు, అందం కాదు, వేరే సంగతి.
హ్మ్.
సో ఈస్టర్న్ అండర్స్టాండింగ్ అనేది అల్టిమేట్,
హ్మ్.
వెస్ట్ అండర్స్టాండింగ్ సామాజిక పరంగా వెరీ గుడ్. ఈ రెండింటి యొక్క కలయికనే జోర్బా the Buddha అన్నాడు ఒకడు.
హ్మ్. రజనీష్.
సో కాంబినేషన్ ఆఫ్ అంటే స్పిరిచువాలిటీ అండ్ సైన్స్ అని మాట్లాడుతున్నారు. ఎందుకంటే సైన్స్ అంత
కైండ్ ఆఫ్ ఎక్లెక్టిక్ అంటే అక్కడ పికింగ్, ఇక్కడ పికింగ్ తీసుకొని
అంటే ఇదంతా ఏంది, బ్యాలెన్సింగ్ యాక్ట్. ఇది రఘుపతి రాఘవ రాజారాం ఉండదు.
అంటే ఇదే నాది బావుంది
నేను చెప్పి బాగుంది బాలేదు కాదు, ఏది ఎలా ఉన్నా ఈ ప్రపంచం ఇప్పుడే ఒక యుటోపియన్ వరల్డ్ అయినా కూడా నీకుండే పర్సనల్ ఇష్యూస్ నీకు ఎప్పటికి ఉంటాయి, వాటిని రిజాల్వ్ చేసుకో, అవి ఎప్పటికి పోవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ప్రపంచం ఇప్పుడే వన్ ఆఫ్ the greatest కంట్రీగా మార్చింది మన భారతదేశం అనుకో, still you remain the same.
హ్మ్. హ్మ్.
మన భారతదేశం యొక్క జీడిపి ఇప్పుడు 4.9 పడిపోయింది, ఇప్పుడు హఠాత్తుగా 10.5కి పెరిగింది.
హ్మ్. పడింది. ఆ!
Still you remain the same.
హ్మ్.
Personal economical లెవెల్లో నువ్వు గ్రో అవ్వచ్చు, కానీ పర్సనల్ లెవెల్లో there is no growth. That is you have to recognize that. అదే మన ఆధ్యాత్మికత చెప్పేది. అంటే ఏదన్నా మారని నీ ఆనందం నీకు సంబంధం ఉండదు.
హ్మ్.
ఆ విషయంలో నువ్వు అన్టచబుల్గానే ఉంటావు.
హ్మ్.
అందరూ డ్యాన్సులు చేస్తుండొచ్చు కాక నీకు నీలో ఆనందం జనించదు.
హ్మ్.
అందుకని ఏం చెప్పారు, ఏది ఎలాగైనా ఉండని first you change from within, కోర్లో మారాలి. ఇది ఫిలాసఫీ కానే కాదు. మన eastern philosophy is not philosophy, ఇది ప్యూర్లీ ప్రాక్టికల్, కర్మకు సంబంధించింది. చెప్పిన కదా, ధర్మయుక్త నిష్కామ కర్మకు సంబంధించింది.
ఇప్పుడు
ఎక్స్పెక్టేషన్ జాబ్, వితౌట్ ఎక్స్పెక్టేషన్ యోగం అంతే. There is
ఇప్పుడు మారాలి అనుకోవడం వాటెవర్ చేంజ్‌ని రికగ్నైజ్ చేసి చేంజ్ అవ్వడం. ఇది కూడా లూపేనా?
లూప్ అసలు లేదు, లేదా ఉన్నదే లూపు.
ఉన్నది అంటే థాట్‌లోనే తిరుగుతున్నాను అనిపిస్తుంది.
లూపులో రెండు లూప్స్ ఉన్నాయి.
హ్మ్.
మెకానికాలిటీ ఫీల్ అవుతున్నావు అనుకో, that's a bad loop.
హ్మ్.
Still thriving, throbbing ఎనర్జీని ఫీల్ అవుతున్నావు, it's a good loop.
హ్మ్.
Life is a loop. నువ్వు అవునన్నా కాదన్నా పడుకోవాలి, పొద్దునంత పని చేయాలి, మళ్ళీ పడుకోవాలి, it's a loop.
Loop. అవును. హ్మ్.
But are you feeling mechanical about it?
Or every minute there is life, are you enjoying it? ఈ రెండిట్లోనే నువ్వు చెప్పు.
హ్మ్.
నేను చెప్తున్నా, నేను ట్రెమండస్ లూప్లో ఉన్నా, బట్ నాకు ఎక్కడ బోర్ వస్తలేదు.
హ్మ్.
నువ్వు లూప్లో ఉన్నావు, నువ్వు బోర్ వస్తుంది. ప్రాబ్లం లూపుది కాదు, నువ్వు దాన్ని రోబోటిక్గా చూస్తున్నావు. అది ఇప్పుడు అన్ని సీజన్స్ లూప్ కాదా? సూర్యుడు ప్రతిరోజు ఉదయించడం లూప్ కాదా? ప్రతి ఫ్లవర్ ఇట్లా వస్తుంది పోతుంది లూప్ కాదా? నువ్వు ప్యాంట్ వేసుకుంటున్నావు విప్పుతున్నావు లూప్ కాదా? ఉన్నదంతా లూపేనా?
లూప్ బ్యాడ్ లూప్ అయితే?
కాకుండా చూసుకో. That's what intelligence. ఇప్పుడు నీ మెడకున్న తాడు ఉరితాడు కాకుండా చూసుకోవా? బ్యాడ్ రోప్ ఉందా?
లేదు.
మరి నువ్వే కదా దాన్ని బ్యాడ్గా మారుస్తున్నది. ఎక్కడ బ్యాడ్ లేదు బ్రదర్, అంతా నువ్వే అనుకుంటే ఈ గోడ నీకు మరణ సదృశ్యంగా మారుతుంది.
హ్మ్.
దబా దబా 20 సార్లు కొట్టుకుంటే గోడనే వెపన్ అవుతుంది.
అది ఓకే.
నీవే నీవే you are the creator of your own moment అన్నట్టు.
ఆ! నా థాటే. నా థాట్.
అందుకని నేను కంక్లూడ్ చేయాలనుకున్నది ఒకటే,
హ్మ్.
25, 30, 40, 45 వచ్చే వరకు ఏమన్నా చెయ్యి, కానీ రాను రాను నీకు పని పట్ల క్లారిటీ వచ్చిందా, నీకు జీవితం అర్థమైనట్టు.
హ్మ్. హ్మ్.
ఆ పని పట్ల క్లారిటీ ఏమి లేదు, నేను అనంతంగా పని చేయబోతున్నా, ఫలితంతో నాకు పని లేదు, సామరస్యం కోల్పోకుండా పని చేస్తా, నా పని వల్ల ఎవరికి నష్టమైతే లేదు, లాభం లేకపోయినా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చేసే పని లాభ నష్టాలకు అతీతం, ఇదే నిష్కామకర్మ యోగం అని తెలుసుకున్న వ్యక్తి ఇక జీవితంలో తన ఆనందాన్ని మిస్ అవ్వడు.
దేనికి దేనికి
ఇప్పుడు ప్రపంచంలో అనుకున్నట్టు ఆనందం ఉండదు అది. He may be very serious.
హ్మ్.
నిజమైన ఆనందం వ్యక్తపరిచే సందర్భం వస్తేనే చిరునవ్వు వస్తుంది.
హ్మ్.
అదర్వైజ్ ఇన్సైడ్ ఒక ఈజ్ ఉంది, that is happiness అన్నట్టు.
హ్మ్.
ఒక చిన్న బబ్లింగ్ ఎనర్జీ ఉంది, you are active.
హ్మ్. హ్మ్.
ఎవరు ఉండని పోనీ అంతే సంతోషం లేదు.
జస్ట్ నువ్వు కదులుతున్నది అటు కదులుతున్నావు, you are just moving in the direction which you desire, అంతే పోతా ఉంది. లక్ష్యం లేదు, పాడలేదు, ఎవరైనా మెచ్చుకుంటే వాళ్ళ గ్రేట్నెస్ అని వదిలేస్తాం అంతే. సో ఆ ఉద్యోగము, యోగం, ప్రయోగం అనేది మంచి కాన్సెప్ట్. ప్రపంచంలో ఇరుక్కున్నావా ఉద్యోగమే ఉద్యోగం, అప్పుడు సంసారం కూడా ఉద్యోగం. అమ్మా నైట్ మళ్ళీ శృంగారం చేయాలి. వారానికి ఎన్నిసార్లు చేస్తారు మీరు? 3 సార్లా? మేము 2 సార్లు చేస్తాం. అది ఎవ్రీథింగ్ బికమ్ జాబ్. యోగం అనుకో మూమెంట్ డిసైడ్ చేస్తుంది. అసలు నువ్వు బయటకు వెళ్దాం అనుకున్నావు, ఇట్లా చూసుకున్నారు, ఆ మూమెంట్ వచ్చింది, శృంగారం చేసేసారు అంతే. ఆ యోగం అనేది వేరే కథ, అది మూమెంట్లో ఉంటుంది.
హ్మ్.
ఉద్యోగం అనేది ఫ్యూచర్కి లింక్ అవుతుంది.
హ్మ్.
ప్రయోగం అన్నది ఎంత క్రియేటివ్గా నువ్వు దాన్ని చేస్తావు అన్నది.
హ్మ్.
అంతే. ప్రకృతిలో ప్రయోగం లేదు చూసినావా, యోగం ఉంది.
హ్మ్.
అందుకే శృంగారము ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూ మెకానిక్గా కనిపిస్తుంది నీకు.
ప్రయోగం లేదు. అవును.
చికి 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 అయిపోయింది అంతే.
హ్మ్.
ఇప్పుడు అంతే, జస్ట్ వెరీ, అది అందరు చేయాల్సింది అంతే.
పిల్లల కోసం వారు. ఆ!
అదే స్క్రూ అంతే తిప్పాలి ఎవడైనా, కానీ ఎట్లా తిప్పుతావు అనేది ప్రయోగం.
ఆ!
అది ఎవరికి వాడు తెలుసుకోవాలి.
హ్మ్.
అది రెండోది, ఇదేమి అన్టచబుల్ సబ్జెక్ట్ కాదు అసలు. అది లేకపోతే మనం లేనే లేము అసలు. Everybody should talk about this romance. ఇది లేకపోతే లైఫ్.
క్రియేటివిటీగా శృంగారం చేసే వాళ్ళు ఉన్నారు కదా మరి.
అందరు చేయాలి,
ఆ సినిమా
క్రియేటివిటీ.
వేరే వాళ్ళతో చేయొద్దు అంతే.
'సంసార' సినిమాలో
చూపిస్తారు చాలా బాగా.
అది.
అందరూ సంసార సినిమా చూడండి, చాలా బాగుంటుంది. సో అందుకని ప్రయోగం ఉంది, యోగం ఉంది. ప్రయోగం లేకుండా యోగం కూడా ఉంది. ప్రకృతి యోగం చాలామంది ఉన్నారు, చాలా గొప్ప గొప్ప జ్ఞానులు ఏ క్రియేటర్ లేకుండా జీవించారు వాళ్ళు. అది వాళ్ళ ఛాయిస్ అది. అంటే కాకుండా if you నీకు ఏదైనా క్రియేటివ్ జీల్ ఉంది, చిన్నప్పుడే కేంబ్రిడ్జ్లో చదువుకున్నావు, ఆర్ట్ ఉంది, మంచి ముక్కు ఉంది, నీ యోగానికి ప్రయోగాన్ని జోడించు. కానీ నిష్కామ కర్మ ఖచ్చితంగా అందులో అంతఃసూత్రం అయ్యి ఉండాలి, లేదా నీ ప్రయోగం నిన్ను ముంచేస్తుంది. ఉద్యోగం అంటావా,
పైసా కోసం.
టీవీ సీరియల్ అది, it's going. డబ్బు కోసమే ఉద్యోగం అంతే, that's all. సరే, దానివల్ల నీకు ఒక అవార్డు రావచ్చు, రివార్డు రావచ్చు, అదంతా వేరే వాడి దయా దాక్షిణ్యాల మీద నడుస్తుంటుంది. దాన్ని గంభీరంగా తీసుకోక్కర్లేదు. సరే మళ్ళా.